Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మన కొరకు మరొక దినాన్ని సిద్ధపాటు చేసి, దేవాతి దేవుడు, కరుణగల దేవుడు మనకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ప్రేమైన దేవుని బిడ్డలారా, నిన్నటి దినాన స్వాతంత్ర్య దినోత్సవం జరిపించుకొని ఈరోజు ఆ స్వాతంత్ర్య దిన ఆ సంవత్సరములో 78వ సంవత్సరంలో రెండో రోజులో ప్రవేశపెట్టడానికి దేవుడు కృప చూపించాడు. ఎంతోమంది ఈ 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని చూడలేక భూమిని విడిచిన వారు చాలామంది ఉన్నారు. అయితే మనల్ని ప్రేమించి ప్రభువారు మరొక సంవత్సరాన్ని స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోవటానికి కృప చూపించి ఈ 78వ సంవత్సరంలో రెండో రోజులోనికి ప్రభువారు ప్రవేశపెట్టారు. అందుని బట్టి దేవుని స్తుతిస్తూ రండి ప్రియ దైవజనమా, ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దామా? కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 17, 18 వచనాన్ని చదువుకుందాం. ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడుండునో అక్కడ స్వాతంత్ర్యము ఉండును. మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింప జేయుచు మహిమ నుండి అధిక మహిమ పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన చదవబడిన వాక్యాన్ని ఇరిచి వడ్డించండి. నాతో మాతో మాట్లాడండి, నాకు కనిపించండి, అందరికి కనిపించండి. నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనలను ప్రేమించి మరొక నూతన దినాన్ని ఇస్తూ మనతో మాట్లాడుతూ వస్తున్నటువంటి ఆ దేవాది దేవునికి మనం ఎంతైనా రుణపడి ఉన్నాం. ఆయన ఎంతైనా స్తుతించాలి. ఎందుకు అంటే ఆయన ప్రతి క్షణము, ప్రతి నిమిషము మనల్ని కాచి కాపాడుతూ అయితే భూలోకములు చేసుకుంటే, భూలోకస్తులు చేసుకుండే, భూరాజులు చేసుకుండే స్వాతంత్ర్యాన్ని లేదా ప్రభువారు మనకిచ్చే స్వాతంత్ర్యాన్ని అర్థం చేసుకోవటానికి నిజమైన స్వాతంత్ర్య దినం ఎప్పుడు, నిజమైన స్వాతంత్ర్యం ఎక్కడొచ్చింది అనేది ఒక స్పష్టమైన కొటేషన్ ఇస్తూ ప్రభువారు నిన్నటి దినాన కొన్ని విషయాలు మనతో మాట్లాడుతూ వచ్చారు. ఈరోజు ఇంకొంచెం ముందుకు అదే పాఠాన్ని ప్రభువారు నడిపిస్తున్నారు. స్వాతంత్ర దినం మనకు నిజముగా వచ్చిందా, వస్తే అది అమలవుతుందా అనేది మనము ఆలోచిస్తే నిజమైన స్వాతంత్ర్యము దేవునిలో వచ్చింది. ఆ దేవుడెవరు అంటే ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. అందుకే పౌలు భక్తుడు నిన్న మనము చదువుకున్న వాక్య భాగంలో గలతీ పత్రికలో కొన్ని విషయాలు ధ్యానం చేస్తూ వచ్చాము. ఈరోజు కొరింథీ పత్రికలో చదువుకున్నటువంటి మాటలను మనం జ్ఞాపకం చేసుకుంటే ఏముంది? ప్రభువే ఆత్మ. ఎవరంట? ప్రభువే ఆత్మ. ప్రభువే ఆత్మ. చక్కగా అక్కడ రాయబడినటువంటి మాటలు, ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడుండునో, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడుండునో అక్కడ స్వాతంత్ర్యముండును. చూసారా? Yesukreesthu ప్రభు దేవుడు ఎవరిలో ఉంటాడో, Yesukreesthu ప్రభు ఎవరితో ప్రయాణం చేస్తాడో, Yesukreesthu ప్రభు ఎవరి హృదయంలో ఉంటారో, Yesukreesthu ప్రభు ఎవరితో ప్రయాణము చేస్తూ మాట్లాడతాడో వారి దగ్గర స్వాతంత్ర్యం ఉంటుంది అని పౌలు భక్తుడు తెలియజేస్తున్నాడు. నాకు మొన్న ఒక వ్యక్తి మాట్లాడుతూ దేవుని గురించి చెబుతుంటే ఆ వ్యక్తి ఏమంటాడంటే, ఆ వ్యక్తి ఆ దేవుడు ఈ మనుషులందరి యొక్క ఈ యొక్క పద్ధతులు చూసి నాకెందుకు వెళ్తా పని అని చెప్పేసి దూరంగా వెళ్ళిపోయి ఉన్నాడండి అంటున్నాడు. దేవుడు అలా ఉంటాడా? అలా ఉంటే దేవుడు అవుతాడా అని ఆలోచిస్తే మరి మాట్లాడిన అతనితో అలా ఉంటే ఎలాగవుతాడంటే దేవుడు? దేవుడు మానవుల కొరకు కదా, మానవులను దేవుడు పుట్టించాడు, దేవుడు కూడా మానవుల కొరకే కదా ప్రయాసపడుతున్నాడు అని చెబితే, అది కాదండి, వీళ్ళందరూ బాధలు పడలేక ఆయన ప్రశాంతంగా ఉంటాడు, ఎప్పుడైనా కావాలంటే దేవుళ్ళు ఇస్తాడు అంటుంటాడు. అయితే ఇది ఎంతవరకు వాస్తవము? దైవజనాంగమా ఆలోచించాలి. దేవుడు స్వతంత్రం ఇచ్చే దేవుడు, దేవుడు ఆత్మతో నింపే దేవుడు, పరిశుద్ధాత్మనిచ్చే దేవుడు, మనుషులకు కావాల్సినటువంటి ఈవులు ఇచ్చే దేవుడు. అసలు ఈ భూమిని ఆకాశమును సృష్టించింది, ప్రకృతిని సృష్టించింది మనుషుల కోసమే. కాబట్టి ఈ మనుషుల్లో ఆయన స్నేహితులు చేసుకోవాలని దేవుడు మానవ జాతిని సృష్టించి ఈ కార్యాలు జరిగిస్తున్నాడు అని చెప్పడము జరిగింది. అయితే ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటో తెలుసా? ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యము ఉండును. స్వాతంత్ర్యము ఉన్నవారు ఎలా ఉంటారు? స్వాతంత్ర్యము వచ్చిన వారు ఎలా ప్రయాణం చేస్తారు అంటే, అక్కడ 18వ వచనంలో మనందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దములో ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమ పొందుచు ప్రభు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. అది సంగతి. ప్రభు యొక్క ఆత్మ ద్వారా, ప్రభు యొక్క శక్తి ద్వారా, పరిశుద్ధాత్మ అగ్ని ద్వారా మనలో ఉన్నటువంటి చిన్న చిన్న దేవునికి నచ్చని క్రియలు ఏమున్నా సరే వాటిని కాల్చి బూడిద చేస్తాడు. ఎవరు అంటే పరిశుద్ధాత్మదేవుడు. ఈ పరిశుద్ధాత్మదేవుడు కాల్చి బూడిద చేసినప్పుడు మనం ఏం చేస్తాము అంటే, మహిమ నుండి అధిక మహిమానికి వెళ్ళి ఆ మహిమలో నుండి ఆయన మహిమను తీసుకొని ఆ మహిమను ధరించుకొని ఆయన పోలికలోనికి మార్చబడతాము. ఇదే నిజమైన స్వాతంత్ర్యము. అంటే ఈ భూలోకం సంబంధమైన మనుషులుగా ఉండకుండా క్రీస్తుకు సంబంధించిన మనుషులుగా మారిపోతాము, ఆ పోలికగా చెక్కబడతాము అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. కాబట్టి ప్రియ దైవజనాంగమా, మనం గమనిస్తే లేఖనములో మనకిస్తున్న సాక్ష్యము. పౌలు భక్తుడు కూడా ఏమన్నాడు? పౌలు భక్తుడు కూడా మనకు చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమనే కాడి కిందికి చిక్కుకొనకుడి. దాస్యమనే కాడి కిందికి చిక్కుకొనకుండా దేవుని మాటలు వినండి, దేవుని యొక్క ఆత్మను పొందండి, దేవునితో కలిసి ప్రయాణము చేయండి అని లేఖనము సాక్ష్యమిచ్చుచున్నది. అదే కొరింథీ పత్రిక 11వ అధ్యాయము, కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము 12వ, మొదటి కొరింథీ 12వ అధ్యాయము 7వ వచనము చూస్తే అక్కడ ఒక మాట మనకు కనబడుతుంది. 7వ వచనం, మొదటి కొరింథీ 12వ అధ్యాయము 7వ వచనంలో ఏమనుంది అని మనం గమనిస్తే అక్కడ, అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడుచున్నది. ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడుతున్నది. ఎందుకు అనుగ్రహించబడుతుందంటే, అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతివాని ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. అందరికీ ప్రయోజనం కలగాలి, మేలు కలగాలి, ప్రజలందరికీ బాగు కలగాలి అని దేవుడే ఏమయ్యాడంటే తన్ను తాను ఏం చేసుకున్నాడో తెలుసా? తగ్గించుకొని, ఏమండి, ఆత్మరూపి అయి, ఆ ఆత్మ నా పోలికలోకి రండి, నా పిల్లల కండని పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నటువంటి విషయం. 11వ వచనం, అందులోనే మొదటి కొరింథీ పత్రిక 12వ అధ్యాయము 11వ వచనంలో, అయినను వీటన్నిటినీ ఆ ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతివానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగజేయుచున్నాడు. ఆయన ఆత్మను అందరికీ పంచిపెడుతూ అందరికీ కార్యసిద్ధి కలుగు చేస్తున్నాడు. ఎందుకు అంటే ఇది నిజమైన స్వాతంత్ర్యము. స్వతంత్రంగా బ్రతుకుతారు, క్రీస్తులో బ్రతుకుతారు, క్రీస్తు ఆత్మను పొందుతారు, వారు జ్ఞానవంతులవుతారు. మళ్ళీ తిరిగి లోకమునకు కానీ లోకములో ఉన్న అలవాట్లు కానీ బానిసలు కాకుండా యేసుతో టీవీగా నడుస్తూ యేసు కొరకు జీవిస్తారనే విషయాన్ని మనము మర్చిపోకూడదు దైవజనమ. కాబట్టి ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే Yesukreesthu ఇచ్చే స్వాతంత్ర్యము, పరిశుద్ధాత్ముడు ఇచ్చే స్వాతంత్ర్యము, పరిశుద్ధాత్ముడు మనల్ని పట్టించుకున్నాడనే విషయాన్ని మనము గమనించి క్రీస్తు పోలికగా మార్చబడి మహిమ నుండి అధిక మహిమ, మహిమలో నుండి అధిక మహిమ నీకు దేవుడు ఇవ్వబోతున్నాడు, మనందరికీ ఇవ్వబోతున్నాడు అనే విషయము మర్చిపోకుండా ప్రార్థన చేద్దాము. ఇది నిజమైన స్వాతంత్ర్యము. తన ఆత్మ అభిషేకము ఎక్కడుంటే వారు నిజమైన స్వాతంత్ర్యం కలిగిన వారు ఉంటారు అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. కనుక ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. విత్తబడిన వాక్యం ఫలింపచేసి అందరికీ అర్థమయ్యేలా కృప చూపించి మహిమ పొందమని చిన్న మీ పాస్తానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి స్తోత్రించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.